హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను నేను నా ఫ్రెండ్ వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళామన్నమాట, వడ్లపూడికి. అంటే ఇంటికాడ ఉన్నప్పుడు అనుకో, అప్పుడు నుంచి అప్లోడ్ చేయలేదు ఆ వీడియో. ఈరోజన్నా పెడదామనేసి వాయిస్ ఇస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో వచ్చేసి ఇది పొన్నూరమ్మ గుడి అని ఉన్నదన్నమాట. చాలా మహిమగలైన గుడి, చాలా అమ్మవారు చాలా మహిమగల అమ్మగారు, ఎప్పుడో పెద్దవాళ్ళ కాలం నుంచి ఉన్నదన్నమాట. మేము చిన్న పిల్లకాయలప్పుడు వచ్చేసి ఐదో తరగతి వరకు అక్కడే చదివాను నేను. అది మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. కానీ నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు తీయలేదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు తీయలేదు, కనీసం మా అమ్మమ్మను కూడా తీసి పెట్టలేదన్నమాట. ఆల్రెడీ మా అమ్మమ్మని పెట్టున్నాను, మీరు చూసే ఉంటారు. అక్కడికి వచ్చేసి వెళ్ళామన్నమాట, నేను నా ఫ్రెండు పోయినాము. పూజారి లేకపోతే ఫోన్ చేసి పిలిపించారనమాట. అంటే మేము సాయంత్రం మూడు టైంలో అటు పోయినామంటే మూడు నాలుగు గంటలప్పుడు అటు వెళ్ళాము. పోయేసినాము, బాగా దర్శనం చేసుకున్నాము, టెంకాయ కొట్టుకున్నాము. చూడండి, అమ్మవారు వచ్చేసి ఎంత అందంగా ఉంటుందంటే అంత కళగా ఉంటుంది. రెండు కళ్ళు కళ్ళు సరిపోవన్నమాట చూడటానికి అమ్మవారిని, అలా ఉంటుంది మహాతల్లి. ఎక్కడెక్కడి నుంచో వస్తారనమాట ఆమెని, ఆమెకి పొట్టేళ్ళు కోసుకుంటారు. జాతర సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తారనమాట. చాలా బాగుంటుంది, చాలా మహిమగల తల్లి. ఆ ఊరిని చల్లంగా కాపాడే తల్లి అనమాట పొన్నూరమ్మ ఆ తల్లి పేరు. చాలా మహిమగల తల్లి. చూడండి ఎంత కళగా ఉంటుంది అమ్మవారు. ఒకప్పుడైతే వీడియోలు ఫోటోలు అయితే తీనిచ్చేయలేదు, కానీ ఇప్పుడేం మనం అంటే తెలిసిన వాళ్ళు అనేసి పూజారి ఏం అనలేదు, అందుకే తీసాను అనమాట. కానీ ఎక్కడో ఉన్న అమ్మవారిని మీకు కూడా చూపిద్దామని చిన్న ఆశతో వీడియో చేశాను. ప్లీజ్ అండి, ఖచ్చితంగా వీడియో షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ, ఓకేనా? ఈడ ఈ గుడిలో ఒక మహత్యం ఉందన్నమాట, చూపిస్తాను ఉండండి. ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. అన్నదానం చేసేదానికి మంచిగా ఒక రూమ్ కట్టున్నారు. వాన వచ్చినా ఎండ వచ్చినా ఎంతమంది అయినా కూర్చొని తినే సౌకర్యం కూడా కలిగించున్నారు అనమాట. గుడి బాగా డెవలప్ చేస్తున్నారు, చాలా బాగుందన్నమాట. ఎందుకంటే అమ్మవారి మహత్యం అలా ఉన్నది. ఎక్కడెక్కడో బయట నుంచి కూడా వస్తూ ఉంటారు అన్నమాట. ఆధార ఆధారం పొట్టేళ్ళు కోళ్ళు కోసుకొని పొంగు పాలు పెట్టుకొని వెళ్తూ ఉంటారు. చాలా మంచిగా అనిపించదు అనమాట. అంత మహిమ గల తల్లి. మీరు కూడా చూసి దర్శనం చేసుకొని మీ కోరికలు ఏదన్నా ఉంటే అమ్మవారిని కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా?
మానసమ్మ మానస చింటూ ఇద్దరు కూడా వచ్చారనమాట. నేను చిన్నప్పుడు ఏడే పెరిగాను, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే. ఐదో తరగతి వరకు ఇక్కడే పెరిగాను అనమాట. అందుకనేసి నాకు చూడండి మానసకి ఎంత ఆనందంగా ఉండదంటే అంత ఆనందంగా ఉండదు వాళ్ళ పెదమ్మ వచ్చిందని. చూడండి, ఏ బంగారు తల్లి ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది. అలాగే గంగమ్మ కూడా ఉన్నదన్నమాట. గంగమ్మ కాడికి కూడా వెళ్ళి టెంకాయ కొట్టుకొని హారతి తీసుకొని వద్దాం రండి. చూడండి, గుడి చాలా ఎడల్పు కట్టారనమాట. బాగా సాఫీగా ఎంతమంది అయినా గుడి చుట్టుకారం తిరిగేలా, జనాలు ఎక్కువ పట్టేలా పారి గోడ పెద్దది పెట్టి కట్టారు. పూల చెట్లు మాత్రం బాగా వేసున్నారు. ఏడొచ్చేసి మీకు ఒకటి చూపిస్తాను అన్నాను కదా, చూపిస్తాను చూడండి. ఈమె వచ్చేసి గంగమ్మ తల్లి, అంటే గంగాలమ్మ. మేము ఆడికి వెళ్తున్నాం చూడండి, గంగాలమ్మ అన్నమాట. చూడండి, అమ్మ గంగాలమ్మ కూడా చిన్నగా గుడి కట్టినారనమాట. గంగాలమ్మ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. మేము ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మా ఫ్రెండ్ని తోడుకొని వెంకటేశ్వర స్వామి కాడికి పోవాలని అడిగింది మా ఫ్రెండు. ఎక్కడంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కాంచి వెంకటేశ్వర స్వామి కాడికి దగ్గర అనమాట, ఒక గంట ప్రయాణము. అందుకనేసి ఇంకట ఈడికొచ్చి మా అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చి ఈ పొన్నూరమ్మ తల్లిని కలిసినట్టు చూసినట్టు ఉంటుంది, అలాగే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు కూడా చూసినట్టు ఉంటుందని మా ఫ్రెండ్ని తోడుకొని వచ్చాను. మీకు ఒకటి చూపిస్తాను, ఇదే అనమాట. ఇది తంగేడు ఏరంట. పెద్దోళ్ళ కాలంలో కల్లోకి వచ్చి నేను ఒక తంగేడు ఏరు ఫలానా చాట కొట్టుకొని పోతుంది, ఇది తెచ్చి గజస్తంభంగా పెట్టమనేసి అమ్మవారు వాళ్ళకి పెద్దోళ్ళ కళ్ళలోకి వచ్చి చెప్పిందంట. వాళ్ళు ఏమంటే తెచ్చేసి ఇక్కడ జాతర జరిగినప్పుడల్లా ఇలా గుడి చుట్టాలని చెప్పి పూజించి అక్కడ రూమ్లో ఇక్కడ పెట్టారు చూడండి. ఇక్కడ జాతర జరిగినప్పుడల్లా ఈ బండలు వచ్చేసి ఎద్దులు ఈడుచ్చాయన్నమాట. చాలా బాగుంటుంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, మేము చిన్నప్పుడు ఇక్కడ ఉయ్యాలు కూడా ఊగేదాన్ని, ఇప్పుడైతే ఊగలేము. ఓకేనా? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe please support me friends. Okay, bye.